మనం కేవలం ఈ భూమి మీద బ్రతికేది 70-80 సంవత్సరాలు మాత్రమే. కానీ రేపు యుగ యుగాలు నిత్యత్వంలో దేవునితో మనం ఉండాలి అని అంటే ప్రతి మనుషుడు, ప్రతి ఒక్కరూ కూడా యేసు రక్తాన్ని ఒప్పుకోవాలి, యేసు రక్తాన్ని విశ్వసించాలి.
Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 89వ సంకీర్తన 21వ చరణాన్ని చదువుకుందాం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండెను, నా బాహుబలము అతనిని బలపరచును. దేవుని హస్తమే మనలందరినీ బలపరిచేది. దేవుని హస్తమే మనలందరినీ చేరతీసింది. ఆయన దయగల హస్తాలు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్నాయి. ఆయన హస్తాలే మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళగలిగినవి. దేవుని హస్తాలు ఎవరికైతే తోడై ఉంటాయో వారి జీవితాలలో దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవుని హస్తాలే చేరదీయకపోతే, దేవుని హస్తాలే మనల్ని కాపాడకపోతే, దేవుని హస్తాలే మనకి తోడై ఉండకపోతే మనము ఏమైపోదుమో. ఈరోజు మనం ఇలాగ ఉన్నాము అని అంటే ఆ దేవుని హస్తాలే మనల్ని కాపాడుతూ వచ్చాయి. ఆ దయగలిగిన దేవుని హస్తాలు ఎవరి మీదుంటే వారి జీవితాల్లో ఉన్నతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 30, 31వ వచనాన్ని చదువుదాం. మీరు మ్రానున వ్రేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. ఇశ్రాయేలునకు మారు మనస్సు పాప క్షమాపణను దయచేయుటకై దేవుడాయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తబలము చేత హెచ్చించి ఉన్నాడు. తండ్రి అయిన దేవుని హస్తాలు కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి మీద భారముగా ఉన్నందున ఆయనను సిలువ మ్రానుకు వేలాడదీయబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు మరణమును జయించి మృత్యుంజయుడై తిరిగి లేవడానికి దేవుని హస్తాలు దక్షిణ హస్తముతో దేవుడు ఆయనను లేవనెత్తాడు. అపోస్తులు యేసుక్రీస్తు ప్రభులు వారిని గూర్చి ప్రకటింపకూడదు అని చెప్పినప్పుడు వారు ధైర్యముగా వారందరూ ప్రకటించడానికి గల కారణం ఏమిటంటే దేవుని హస్తాలు వారికి తోడుగా ఉన్నాయి. దేవుని హస్తాలే వారిని బలపరిచాయి. దేవుని హస్తాలు వారిని ధైర్యపరిచి వారిని ఆదరించి దేవుని కొరకు వారు రోషము కలిగి దేవుని కొరకు వారు ధైర్యముగా వాక్య ప్రకటనను అపోస్తులు చేశారు. ఈరోజు ఎవరి జీవితంలో అయితే దేవుని హస్తాలు తోడుగా ఉంటాయో, ఎవరి జీవితాలు అయితే దేవుని హస్తాలు వారి మీద ఉంటాయో వారు బలపరచబడతారు, వారు ధైర్యపరచబడతారు, వారు ప్రభువు కొరకు ధైర్యంగా బ్రతకగలుగుతారు. పరిశుద్ధ గ్రంథములో దేవుని హస్తాలు అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉన్నాయి. దేవుని హస్తాలు సాహసమైన కార్యాలు చేయగలవు అని భక్తులు తెలియచేస్తారు. ఈరోజు ఆ దేవుని హస్తాలు మన మీద ఉంటే మన జీవితాలలో గొప్ప కార్యాలు జరుగుతాయి. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, ఆయన హస్తములు నాకు ఎడతెగక తోడై ఉన్నాయి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని హస్తాలు మనకు తోడుగా ఉంటే మన జీవితాలు ఎలాగుంటాయో పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఈడని అడిగి తిని, అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. నెహెమ్యా రాజునకు అత్యంత విశ్వాస పాత్రుడిగా నమ్మకమైన వాడిగా ఉన్నాడు. నెహెమ్యా రాజుగారికి గిన్నందించేవాడుగా ఉన్నాడు. అనగా రాజుగారు తినే ఆహారమైనను రాజుగారు తాగే పానీయమైనను ముందుగా చూసి రాజు ప్రాణమునకు ఏ హాని లేకున్నట్లు ఆ పనిని నిర్వర్తిస్తున్నాడు. అంత నమ్మకముగా ఉన్నటువంటి ఆ నెహెమ్యా తన యొక్క పితరుల పట్టణమును బాగు చేయడం కొరకు అతడు ప్రార్థన చేస్తూ రాజుగారిని అడిగినప్పుడు రాజుగారు ఆ యొక్క నెహెమ్యా మనవిని అంగీకరించి రాజుగారు నెహెమ్యా ప్రయాణము కొరకు నెహెమ్యాకు కావలసినవన్నీ సమకూరుస్తున్నప్పుడు నెహెమ్యా అంటున్నాడు, కరుణగల దేవుని హస్తాలు నాకు తోడై ఉన్నాయి, కరుణగల దేవుని హస్తాలే నాకు సహాయము చేశాయి అని తెలియచేస్తున్నాడు. ఈరోజు ఎవరికైతే దేవుని హస్తాలు తోడుగా ఉంటాయో, ఎవరి మీదైతే దేవుని హస్తాలు ఉంటాయో వారి జీవితాలలో దేవుడు గొప్ప కరుణను, కనికరమును దేవుడు కలగచేస్తాడు. ఎటువంటి వారైనా మన ఎడల కనికరాన్ని చూపగలుగుతారు. రాజు అంతటి వాడే తనకు నమ్మకమైన పాత్రుడైనటువంటి నెహెమ్యా వెళ్ళిపోతే నాకెవరు చేస్తారు, నాకెవరున్నారు అనలేదు. కానీ నెహెమ్యాకు అతడు సహాయము చేయగలిగినట్లు దేవుడు సహాయము చేస్తాడు. అంటే నెహెమ్యా మీద రాజు యొక్క కనికరమును, రాజు యొక్క ఆ కనికర స్వభావాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈరోజు సహోదరి సహోదరుడా, నిన్ను ఎవరు కనికరించినా కనికరించకపోయినా దేవుని హస్తాలు నీ మీద ఉంటే ఆ కనికరం కలిగిన హస్తాలు, ఆ కరుణ గల హస్తాలు మన జీవితంలో ఉన్నతమైన కార్యాలను చేస్తాయి. అందుకే అంటాడు కీర్తనాకారుడు, ఎడతెగక ఆయన హస్తాలు నాకు తోడుగా ఉండి ఆయన బాహువులు నన్ను బలపరిచాయి అని తెలియజేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని హస్తాలు మీకు తోడుగా ఉండాలని, ఆ దేవుని కరుణ గల హస్తాలు మన మీద ఉండాలి అంటే మనము నెహెమ్యా వలె నమ్మకమైన వారుగా, నెహెమ్యా వలె మనము ప్రార్థనాపరులుగా, నెహెమ్యా వలె మనము దేవుని మీద ఆధారపడితే దేవుని కరుణ గల హస్తాలు మనకు తోడుగా ఉంటాయి. ఈ ఉదయకాలము దేవుని యొద్దకు వద్దాము. మన జీవితాల్ని ప్రభువుకు సమర్పించుకుని దైవికంగా మనము దీవించబడదాం. అట్టి ధన్యత, అట్టి ఆశీర్వాదము, అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరి జీవితాలలో మీరు ఇంతవరకు చేసిన ప్రతి మహోపకారాన్ని బట్టి, మేలులను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇక ముందు కూడా మీ కరుణ గల హస్తాలతో మమ్ములను మీరు నడిపించండి నాయన. మీరే మాకు సహాయము చేయండి. తెలివి, జ్ఞానము, వివేకమును కలగచేసి మా బిడ్డలందరినీ బలపరచండి. వారి జీవితాల్లో ప్రతి కార్యము మీ చిత్తానుసారంగా జరుగునట్లు మీరే సహాయము చేయమని మీ కృపగల హస్తాలతో, మీ కరుణ గల హస్తాలతో, మీ యొక్క దయగలిగిన హస్తాలతో బిడ్డలందరినీ బలపరిచి, స్థిరపరిచి వారి జీవితాల్లో సమృద్ధైన మీ ఆశీర్వాదాన్ని కలగచేసి, ఇంకెవరైనా రక్షణ లేకుండా, ఇంకెవరైనా బలహీనులై ఉంటే మీ హస్తాలను చాపి మీరే ఆదుకుని బలపరిచి రక్షించి వారి జీవితాల్లో సమృద్ధిని కలగచేసి మీ సాహసమైనటువంటి హస్తాలు చేత వారిని ఆదరించి బలపరిచి మీరే ధైర్యపరిచి మీ నిత్యత్వములో చేరు వరకు మీ హస్తాలు మాకు తోడుగా ఉండి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.